గురువే బ్రహ్మస్వరూపము. శ్రీ బ్రహ్మస్వరూపులు సద్గురువులకు కోటి కోటి వందనాలు. మీరు సాధు స్వరూపులైన దేవతలు. మీరు అజ్ఞానము భవవ్యాధి కారణాన్ని ప్రభావముగా గుర్తించిన వారు. తన మనసు ఇంద్రియాలను గెలిచి విజయము సాధిలా కారణాన్ని ప్రభావముగా గుర్తించిన వారు. తన మనసు ఇంద్రియాలను గెలిచి విజయము సాధి రాగద్వేషాలను దూరించిన వారు. పవిత్రము శుద్ధము ఆచరణములో నుండి స్వస్వరూప జ్ఞానము వెలుగుతో దివ్యమైన వారు. జిజ్ఞాసులకు బోధించేవారు. మమతా వైరము నుండి ముక్తమైన వారు. మస్తకము అర్పించుకో, మస్తకము అర్పించుకో సద్గురుల చరణం, మస్తకము అర్పించుకో. నాలుగు అరల బంధము తొలుగు జన్మ మరణం, మస్తకము అర్పించుకో. జీవా, నీ మస్తకము సద్గురుల చరణాలపై అర్పించి గురు వద్ద జ్ఞానం ప్రాప్తించుకో. అప్పుడే నీ కళ్యాణము అవుతాది. పశు పక్షి క్రిమికీటకాలు మానవ ఈ నాలుగు అర్రల గర్భవాసాలన్నీ దూరి జన్మ మరణాల కీడు తొలగిపోతుంది. చూడు, సద్గురు కంటే వేరే ఎక్కడ ఏ దేవుడు లేడు. వారి చరణాలలోనే జీవుని కష్టాలు తాపాలు దుఃఖాలన్నీ దూరి సుఖము శాంతి ఆనందము మోక్షము ప్రాప్తి చేసుకోగలుగుతాడు. చూడు, ఎంతో విలువైన నీ మస్తకము రాళ్ళు రప్పలకు అమ్మక సద్గురు పాదాలపై అర్పించు. ఇందులోనే నీ కళ్యాణముంది.
గురు చరణంబు బట్టురా, గురు చరణంబు బట్టురా, నీ రూపము తలచు భువిపై నడిచే కీటకం తుమ్మెదై లేచు. గురు చరణంబు బట్టురా. ఎలాగా తుమ్మెద మట్టి గూడి చేసి అందులో పొడుపు కీటకాన్ని తెచ్చి పొడిచి పొడిచి కొర్రి ప్రాణము నుంచి ఆ మట్టి గూటిలో పెట్టి ఛిద్రాన్ని మూసేస్తాది. మళ్ళీ లోనయున్న కీటకము ముప్పై రోజుల తర్వాత తుమ్మెద రూపము ధరించి బయట వచ్చి లేచిపోతాది. అలాగనే సద్గురువులు తన సాన్నిధ్యము వచ్చిన శిష్యులకు స్వస్వరూప బోధ బోధించి తాను ఎవరో తన స్వరూపంబు తేటగా చూపించి అందులో స్థిరము చేపించి జీవుణ్ణి ముక్తం చేస్తారు. శిష్యుణ్ణి తన రూపముగా చేసి తీర్తారు. అందుకు సద్గురువుల కంటే వేరే ఏ దైవమే లేదు. సత్యము సద్గురువారలే బోధ చేయు సారం, దూరించి భ్రమ భ్రాంతుల చేయు నిర్భారం. సత్యము సద్గురువారలే, సత్యము సద్గురువారలే. సత్యమైన సద్గురువులు వారే సత్యమైన ప్రత్యక్షము అపరోక్షము స్వయం బోధ బోధించి జీవుణ్ణి అందు కల్పన భ్రాంతి అనుమానము మూఢనమ్మకాల భ్రాంతులన్నీ దూరించి నిర్భ్రాంతి చేసి స్థిరము చేసేవారు. ఇసువంటి వారే వందనీయులు. చూడండి, కల్పన భ్రాంతియే అజ్ఞానము. అజ్ఞానము వలననే ఈ జీవుడు అడుగడుగున దుఃఖాలు మోసుతాడు. సత్యము యథార్థము అపరోక్షము బోధ ప్రాప్తించినప్పుడే ఈ జీవుడు నిశ్చితము శాంతి పొందుకుంటాడు.
పూర్ణము సదగురు దొరికెను భాగ్యమెంత వారి, రాకడ పోకడ తొలిగెను ముత్యముగా మారి, ముత్యముగా మారి. ఎవరికైతే పూర్ణము సత్యము సద్గురువు సాన్నిధ్యము దొరికినాదో ఆ శిష్యుని భాగ్యము కొలత చేయనే రాదు. ఎందుకనగా పూర్ణము సత్యము బోధ జ్ఞానం వలననే జీవుని కళ్యాణముంది. జీవుల జన్మ మరణాల రహస్యాలను చూపించి వారి జన్మ మరణాల కీడునే తొలగించుతారు. ఎలాగా సముద్రము నుండి నీరు సూక్ష్మమై ఆకాశమున లేచి మళ్ళీ కాలాంతరమున నీరు కింద పడి సముద్రముకు చేరుకుంటాదో అలాగా కింద మీద కింద మీద జలము ఆవాగమనములో ఉంటుంది. మరి ఎప్పుడైతే స్వాతి నక్షత్రమున పడిన వర్షము జలము బిందువు సముద్రము సీపములో పడుతాదో అప్పుడు ఆ జలము బిందు ముత్యమై మారుతాది. అప్పుడే ఆ జలము రాకడ పోకడ తొలగి స్థిరమైపోతాది. అలాగని ఈ జీవుడు జన్మ మరణాల చక్రము నుండి సద్గురువులు విడిపించి ఎప్పటి కోసము ముక్తం చేస్తారు. ఏ జన్మల పుణ్యము దొరికెను గురు పాదం, స్థిరము చేసే అందున మ్రోగుతున్న నాదం, మోగుతున్న నాదం. ముముక్షునికి సత్యము జ్ఞానము కోసము సత్యమైన సద్గురువు దొరుకుతాడు అంటే ఆ జీవుని పూర్వపుణ్యము ఫలితమే. ఇటువంటి జిజ్ఞాసులకు సద్గురువులు స్వస్వరూప బోధ బోధించి స్వయములో మ్రోగుతున్న ఆత్మధ్వని నాదములో స్థిరము చేసి ముక్తం చేపిస్తారు.
మోక్షము తపన వారికి సత్యము సద్గురువు దొరకాలంటే వారి మహాభాగ్యమే అనుకోవలసినది. ఎందుకనగా యథార్థము జ్ఞానము లేని జీవుని కళ్యాణమే కాదు. జ్ఞాన ఎవతు కైవల్యం.